నమస్తే, నేను మీ Madhu. Welcome to C M today. పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించడం అయితే జరిగింది. అయితే ఎవరు ఆ కలెక్టర్స్, ఏ ఏ జిల్లాలకు ఆ కొత్త కలెక్టర్లను నియమించడం జరిగింది, మరి పాత వారిని ఏం చేశారు అనే విషయాల గురించి ఈరోజు చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. డీటెయిల్స్లోకి వెళ్తే, సుదీర్ఘ కసరత్తు తర్వాత ప్రభుత్వం జిల్లా కలెక్టర్ల బదిలీలను చేపట్టడం అయితే జరిగింది. ఇక జిల్లాలో అధికారుల పనితీరుతో పాటు అన్ని కోణాలు విచారించిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలకు గాను పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించింది. పాత కలెక్టర్లలో కొంతమందిని సీనియారిటీ ఆధారంగా రాజధానికి తీసుకురాగా మరికొంతమంది పనితీరు సక్రమంగా లేకపోవడంతో కలెక్టర్లుగా తప్పించి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించింది. పన్నెండు జిల్లాలకు కొత్త కలెక్టర్ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇక్కడ చూసుకుంటే ఏంటి అంటే ఆల్రెడీ ఇరవై ఆరు జిల్లాలకు గాను పన్నెండు జిల్లాలకు ఐఏఎస్ కొత్త అధికారులను నియమించడం జరిగింది ప్రభుత్వం. అయితే వారి వారి సీనియారిటీ ఆధారంగా అయితే కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయడం అంటే రాజధానికి పంపించడం అయితే జరిగింది. అయితే కొంతమంది వారి యొక్క పని సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళని తప్పించేసి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళకి అవకాశాలు కల్పించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఇలా ఇలా బదిలీలు చేయడం గురించి, అంతేకాకుండా పన్నెండు పన్నెండు స్థానాలకు కొత్త వారిని కల్పించడం గురించి అయితే విజయానంద్ అదే ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అయితే ఉత్తర్వులను జారీ చేయడం అయితే జరిగింది. అయితే మనం డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎవరు ఆ పన్నెండు మంది కొత్త కలెక్టర్లు, ఎవరు ఆ సీనియర్ కలెక్టర్లని రాజధానికి పంపించిన ఆ సీనియర్ కలెక్టర్లు ఎవరు అనే విషయాల గురించి అయితే చర్చించుకుందాం. ఇక పూర్తిగా డీటెయిల్స్లోకి వెళ్తే, విద్యా డైరెక్టర్గా ఉన్న కృతికా శుక్లాకు సమాచార పౌర సంబంధాల కమిషనర్ హిమాంశు శుక్లాకు మరోసారి కలెక్టర్లుగా అవకాశం కల్పించారు. అంటే విద్యా డైరెక్టర్గా ఆల్రెడీ ఉన్నటువంటి కృతికా శుక్లాకు, అంతేకాకుండా సమాచార పౌర సంబంధాల కమిషనర్గా ఉన్నటువంటి హిమాంశు శుక్లాకు వాళ్ళు ఇంతకు ముందు కలెక్టర్లుగా చేసిన అనుభవం కూడా ఉంది. మళ్ళీ వాళ్ళకి కలెక్టర్ల హోదాను ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇదివరకు అయితే కృతికా శుక్లా కాకినాడ కలెక్టర్ గాను, హిమాంశు కోనసీమ కలెక్టర్గా పనిచేసిన అనుభవం అయితే ఉంది. అలాగే ఎప్పటి నుంచో కలెక్టర్గా విధులు నిర్వహించాలని కోరుకుంటున్న రాజాబాబునైతే ప్రకాశం జిల్లాకైతే ట్రాన్స్ఫర్ చేశారు. ఇక ప్రభాకర్ రెడ్డిని అయితే పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గాను, సిరిని కర్నూలు జిల్లా కలెక్టర్ గాను నియమించడం జరిగింది. ఇక ఆల్రెడీ ఇక్కడ రాజాబాబుకి అయితే ప్రకాశం జిల్లాకు పంపించడం అయితే జరిగింది కదా. రాజాబాబుకు గతంలో కూడా కృష్ణా జిల్లా కలెక్టర్ గా విధులు నిర్వహించిన అనుభవం కూడా ఆయనకు ఉందన్నమాట. అలాగే ప్రస్తుతం కలెక్టర్లుగా ఉన్న ఇద్దరు వేరు వేరు జిల్లాలకు బదిలీలు అయ్యారు. అంటే ఆల్రెడీ కలెక్టర్గా ఉన్న వాళ్ళు కూడా వేరే వేరే జిల్లాలకు కూడా బదిలీ అవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ మీకు తెలుసు, ఇక్కడ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా ఆల్రెడీ ఒక చోట వర్క్ చేస్తున్న వాళ్ళని కూడా కలెక్టర్లను బదిలీ చేయడం అయితే జరిగింది. అనంతపురం జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ బాపట్లకి పంపించడం అయితే జరిగింది. అంటే ఆల్రెడీ అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నటువంటి కలెక్టర్ వి వినోద్ కుమార్ ను బాపట్లకైతే పంపించారు. ఇక ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాను గుంటూరు జిల్లా కలెక్టర్ గా నియమించడం అయితే జరిగింది.
ఇక అంతేకాకుండా పార్వతీపురం మన్యం కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ ను సత్యసాయి జిల్లా కలెక్టర్ గా బదిలీ చేయడం అయితే జరిగింది. అయితే ఈసారి బదిలీలో రెండు వేల పదహారు బ్యాచ్ల నుంచి ముగ్గురిని కలెక్టర్లుగా అవకాశం దక్కింది. ఇక A P Transco joint management director Keerthi చేకూరిని తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా నియమించడం అయితే జరిగింది. అయితే ఎప్పటి నుంచో పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఓ ఆనంద్నైతే అనంతపురం కలెక్టర్గా అయితే పంపారు. ఇక మొత్తంగా రెండు వేల పదమూడు బ్యాచ్లో నలుగురికి అవకాశం కల్పిస్తే రెండు వేల పద్నాలుగు బ్యాచ్లో ఒకరికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక రెండు వేల పదిహేను బ్యాచ్లో చూసుకుంటే నలుగురికి కలెక్టర్లుగా అవకాశం దక్కింది. అయితే ఇప్పుడు కలెక్టర్గా ట్రాన్స్ఫర్ చేయడం పక్కన పెట్టేస్తే మొత్తం మీద కలెక్టర్లలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలత చూపుతుంది. మహిళలకి పెద్దపీట వేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే మహిళలను ఉద్దేశించే వాళ్ళు ఎక్కువగా మహిళలకు అనుకూలమైన పథకాలను కూడా తీసుకురావడమే కాకుండా ఈ కలెక్టర్ల విషయంలో కూడా మహిళలకే ఎక్కువ అవకాశాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ముప్పై శాతం మంది కలెక్టర్లలో మహిళా కలెక్టర్లే ఉండడం విశేషం. దీన్ని బట్టి తెలుస్తుంది అక్కడ కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది అని. అయితే ఇప్పుడు డీటెయిల్స్ లోకి వెళ్తే కూటమి ప్రభుత్వం మహిళా అధికారులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అది మరోసారి కూడా నిరూపితమైంది. కలెక్టర్ల నియామకంలో వారికి పెద్దపీట వేసింది. ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలలో ఎనిమిది కీలకమైన జిల్లాలకు చూడండి, మొత్తం ఇరవై ఆరు జిల్లాలలో ఎనిమిది కీలకమైన జిల్లాలకు మహిళా కలెక్టర్లే ఉండడం ఇక్కడ గమనార్హం. అయితే ఇప్పటికే అనకాపల్లి జిల్లా కలెక్టర్గా కె విజయ, ఏలూరుకి వచ్చేసి వెట్రి సెల్విగా ఉన్నారు. ఇక పశ్చిమ గోదావరికి అయితే సి నాగరాణి కలెక్టర్గా ఉన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్గా జి రాజకుమారి విధులు నిర్వహిస్తున్నారు. ఇక గురువారం అయితే కొత్తగా మరో ముగ్గురు మహిళా అధికారులు అయితే నియమించడం జరిగింది. వారిలో ఒకరు కృతికా శుక్లా, ఏ సిరి, కీర్తి చేకూరి, వీరి ముగ్గురిని కూడా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఐఏఎస్ లో. ఇక రాజధాని అమరావతి నిర్మాణం మొత్తం గుంటూరు జిల్లా పరిధిలోనే ఉండడంతో ఆ జిల్లా కలెక్టర్ గా తమీంను నియమించడం అయితే జరిగింది గుంటూరుకి. ఇక పల్నాడు, ఇక కర్నూలు, తూర్పు గోదావరి జిల్లాలు కూడా రాజకీయంగా కీలకమైనవే. అందుకని ఆ మూడు జిల్లాలకు కూడా మహిళలనే కలెక్టర్లుగా నియమించడం అయితే జరిగింది. ఇక మరో మహిళా ఐఏఎస్ ను కలెక్టర్ గా నియమిస్తే ముప్పై మూడు శాతం జిల్లాలకు మహిళలే సర్వాధికారులు వహించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే టోటల్ గా మహిళలదే హవా ఎక్కువ కనిపిస్తుంది. ఐఏఎస్ లో కూడా మహిళలే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సో మహిళలకి అక్కడ ప్రభుత్వం ప్రాధాన్యతను ఇస్తుంది. ఇక మొత్తం డీటెయిల్ గా చూస్తే ఐఏఎస్ అధికారులు అంటే కొత్తగా నియమితులైన ఐఏఎస్ అధికారులు ఇలా ఉన్నారు: Kritika Shukla, P Rajababu, Himanshu Shukla, N Prabhakar, Nishant Kumar, A Siri, V Vinod Kumar, Tamim Ansari, S Ramasundar Reddy, Keerthi Chekuri, O Anand, A Shyam Prasad. వీళ్ళందరికీ కూడా కొత్తగా అవకాశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే వాళ్ళ ప్రస్తుత పదవుల విషయానికి వస్తే కృత్రికా శుక్లా ప్రస్తుత పదవి అయితే డైరెక్టర్ అండ్ ఇంటర్ విద్యకి సంబంధించింది. ఇక పి రాజాబాబుకి అయితే ఏపీఎస్ఎస్సి కార్యదర్శిగా ఉన్నారు. ఇక హిమాంశు శుక్లా అయితే కమిషన్ I and PR గా ఉన్నారు. ఇక ఎన్ ప్రభాకర్ రెడ్డి అయితే సిసిఎల్ఏ సంయుక్త కార్యదర్శిగా ఉన్నారు. ఇక నిశాంత్ కుమార్ అయితే ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ గా, ఏ సిరి అయితే సెకండరీ హెల్త్ డైరెక్టర్ గా, ఇక వి వినోద్ కుమార్ అనంతపురం కలెక్టర్ గా, ఇక తమీం అన్సారీ అయితే ప్రకాశం కలెక్టర్ గా ఉన్నారు. ఇక ఎస్ రామసుందర్ రెడ్డి అయితే కమిషన్ are and are గా అయితే ఉన్నారు. ఇక కీర్తి చేకూరి అయితే ట్రాన్స్కో మేనేజ్మెంట్ ఏ సారీ ఇక కీర్తి చేకూరి అయితే ట్రాన్స్కో ఏఎండిగా ఉన్నారు. ఇక ఓ ఆనంద్ అయితే వెయిటింగ్ లో ఉన్నారంటే ఆయనకి ఇంకా ఏం లేదని అర్థం. సో ఏ శ్యామ్ ప్రసాద్ అయితే పార్వతీపురం మన్యం కలెక్టర్ గా అయితే ఉన్నారు. అయితే వీళ్ళందరినీ కూడా ఏ జిల్లాకి కేటాయించడం జరిగిందంటే ప్రభుత్వం కృత్తికా శుక్లాకైతే పల్నాడుని ఇచ్చారు, పి రాజాబాబుకు ప్రకాశంని ఇచ్చారు, ఇక హిమాంశు శుక్లానైతే నెల్లూరు కలెక్టర్ గా నియమించారు, ఎన్ ప్రభాకర్ రెడ్డిని పార్వతీపురం మన్యానికి అప్పగించడం జరిగింది. ఇక నిశాంత్ కుమార్ ని అన్నమయ్య జిల్లా కలెక్టర్ గా చేశారు. ఇక ఏ సిరిని అయితే కర్నూలు బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక వి వినోద్ కుమార్ అయితే బాపట్లకు పంపించడం జరిగింది. ఇక తమీం అన్సారిని అయితే గుంటూరు బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక ఎస్ రామసుందర్ రెడ్డిని అయితే విజయనగరంకి పంపించడం అయితే జరిగింది. కీర్తి చేకూరు అయితే తూర్పు గోదావరి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక ఓ ఆనంద్కి అయితే అనంతపురం యొక్క జిల్లా కలెక్టర్ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక ఏ శ్యామ్ ప్రసాద్ విషయానికి వస్తే వస్తే శ్రీ సత్యసాయి జిల్లాకి పంపించడం అయితే జరిగింది. సో ఈ పన్నెండు నియామకాలు అయితే ఇలా ఉన్నాయి ఐపీఎస్ అధికారులు అయితే. మరి ఈ ఐఏఎస్ అధికారుల బదిలీ విషయం గురించి మరి మీరేమనుకుంటున్నారు? ఈ బదిలీలు కరెక్టే అంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.